ఏడడుగుల బంధం పార్ట్ సెవెంటీ, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దేవనాథ్ గీతిక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని సిగ్గుపడుతూ ఉన్నారు. రవివర్మ ధరణి వైపు చూసి వారిని చూడమన్నట్లుగా సైగ చేశాడు. పెద్దవాళ్లకు ఆనందపడాలో భయపడాలో జాగ్రత్త పడాలో అర్థం కాని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. కృష్ణవర్మ పైకి రెండు మూడు సార్లు చూడడంతో దుర్గమ్మ గారు, కృష్ణ, శ్రావణి క్లాసులకు సరిగ్గా వెళ్ళడం లేదు కదా, ఒకసారి ఆమెకు చదువు విషయంలో చెబుతావు కదా, మాట్లాడు వెళ్ళి ఒక్కసారి అన్నారు దుర్గమ్మ గారు లోపల నవ్వుకుంటూ. అమ్మో, అమ్మమ్మ గారు ఎంత ధైర్యవంతురాలు, ఇటువంటి పరిస్థితుల్లో అన్నీ ఆలోచిస్తూ మిగిలిన పెద్దవాళ్ళు భయం భయంగా కూర్చుంటే అమ్మమ్మ గారు మాత్రం అన్ని సరదాలను ఆస్వాదిస్తున్నారు, అన్ని జాగ్రత్తలను చెబుతుంటారు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి మనస్తత్వాన్ని గ్రహించి అందుకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. నిజంగా దుర్గమ్మ గారి మనోధైర్యం, చతురత, ప్రతి ఒక్కరిని గమనించే పద్ధతులు చాలా గొప్పవి అనుకున్నాడు కృష్ణవర్మ మెట్లెక్కుతూ. శ్రావణి లోపల రాకింగ్ చైర్లో కూర్చుని కళ్ళు మూసుకొని కృష్ణయ్యతో మనసులోని మాటలు చెప్పుకుంటూ ఉంది. కృష్ణయ్య హాయిగా చదువుకుని నా మనసులో లేనిపోని అలజడులు సృష్టించావు. సంతోషంగా చేసుకోవాల్సిన ఫంక్షన్లనేమో భయంతో చేసుకునేలాగా గీతిక అక్క విషయంలో అటువంటి బాధలు చూపిస్తున్నావు. నిజంగా మేమంతా ఎంత హ్యాపీగా ఉండాలి. పెద్దక్క పెళ్లిలో రవివర్మ బావ ముఖం చూసి చిన్నక్క చేష్టల వలన అందరం భయంగా ముడుచుకొని ఉన్నాము అని అనుకుంటూ, అసలు కృష్ణవర్మ గారికి ఈ మధ్యన నేను గుర్తు రావడమే లేదు, మంచివాడే అన్ని సంగతులను జాగ్రత్తగా పట్టించుకుంటున్నారు కాదు అనను, కానీ ఇక్కడ తన కోసం అతని ప్రేమ కోసం తప్పించిపోయే అతని ప్రేయసి ఉందన్న సంగతి మర్చిపోతే ఎలా అని మనసులో అనుకుంటూ ఉన్నది. నా ద్వారా పరిచయమైన అందరితో బాగా మాట్లాడుతున్నాడు, కానీ నాతో మాట్లాడడం మానేశారు అనుకుంటూ ఉన్నప్పుడు అదే సమయానికి కృష్ణవర్మ వచ్చి వెనక నుండి శ్రావణి కళ్ళను మూశారు. ఆ కళ్ళతడి కృష్ణవర్మ చేతులకు తగిలింది. శ్రావణి, బాధపడుతున్నావా అన్నాడు కృష్ణవర్మ. నాతో మాట్లాడకండి అన్నది శ్రావణి అలాగే కూర్చొని. శ్రావణిని ముద్దుగా ఊయలూపుతున్నాడు కృష్ణవర్మ. ఇంట్లో ఉన్న పరిస్థితులు అన్నీ తెలుసు కదా శ్రావణి, మనం కాస్త అప్రమత్తంగా ఉంటే జరిగే దారుణాలు తలచుకుంటేనే భయంగా ఉంటున్నాయి. అందుకే దేవనాథ్ వాళ్ళు అమెరికా వెళ్ళిపోయే వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి శ్రావణి, మనం కూడా జాగ్రత్తగా ఉండాల్సిందే. మధుభూషణ్ అనేవాడు మెంటల్ శాడిస్ట్ గాడు, వాడు ఒక పట్టాన ఆలోచించడు నాకు తెలిసి అన్నారు కృష్ణవర్మ గంభీరంగా. శ్రావణి చుట్టుకున్న కుర్చీలో నుండి లేచి కూర్చోండి అంటూ కృష్ణవర్మ గారిని కళ్ళతోనే పలకరించింది. ర్యాక్ చైర్లో కూర్చున్న కృష్ణవర్మ స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని, చూడు శ్రావణి, నువ్వు చిన్నపిల్లవి కాదు, పరిస్థితుల్ని బట్టి నడుచుకోవడం నేర్చుకోవాలి. ఎప్పుడైనా నీతో మాట్లాడలేదు అంటే దానికి కారణం నువ్వే అర్థం చేసుకోవాలి. నీ వల్లే నాకు ఇంత కుటుంబం ఏర్పడింది. ఆ కుటుంబం మొత్తం సంతోషంగా ఉంటేనే కదా మనం కూడా సంతోషంగా ఉండగలం. అందుకే కాస్త కష్టపడాలి, తప్పదు మరి అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. అవన్నీ నాకు తెలుసు, కానీ ఎందుకో మీరు నా వైపు చూడకపోయినా, నాతో మాట్లాడకపోయినా, నాకు ఫోన్ చేయకపోయినా ఈ మధ్యన అలక వస్తుంది. అన్నం తినబుద్ధి కాదు, నిద్ర కూడా సరిగా పట్టడం లేదు అంటూ నవ్వింది శ్రావణి. ఎంత గడుగ్గాయి పిల్ల, ఇలా ఎలా మారిపోతుంది అంటూ శ్రావణి బుగ్గగిల్లి నవ్వాడు కృష్ణవర్మ. నాకు మాత్రం నీతో సంతోషాలు పంచుకోవాలని ఉండదా? నిజం చెప్పనా, నీ చదువుతో నాకు సంబంధం లేకుండా నిన్ను ముందే పెళ్లి చేసుకొని ఆ తర్వాత నీతో డాక్టర్ కోర్స్ పూర్తి చేయించాలి అని అనుకున్నాను. అలా నేను నువ్వు లేకుండా ఉండలేక కష్టపడిపోతున్నాను. ప్రతిరోజు అన్నీ విడమర్చి ఎలా చెప్పగలను అంటూ నవ్వాడు కృష్ణవర్మ. మనమే ఆనందంగా ఉండాలి అనుకుంటే ఎంతసేపు శ్రావణి? అమ్మమ్మకు చెప్పి నిన్ను పెళ్లి చేసుకొని దూరంగా లండన్ వెళ్ళిపోయి అక్కడ ఉన్న మా ఫ్రెండ్ హాస్పిటల్లో వర్క్ చేసుకుంటూ హ్యాపీగా నీతో డ్యూయట్స్ పాడుకుంటూ ఇద్దరు లేక నలుగురు పిల్లల్ని కని లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. ప్రతిరోజు పండగల. కానీ మనమంటే మన ఇద్దరమే కాదు కదా, మన కుటుంబం మొత్తం. నిజంగా ప్రేమించిన వాడు ఆ అమ్మాయి కుటుంబంలో ఏ ఒక్కరూ బాధపడకుండా చూడగలగాలి. వాడే నిజమైన ప్రేమికుడా దృష్టిలో. అప్పుడే ఆ అమ్మాయి మనసు ఆనందంగా ఉంటుంది. అలా ఆనందంగా ఉన్న అమ్మాయి మనసే కావాలి ప్రేమించిన వాడికి. ఇంత మొత్తానికి కారణం కూడా నీ ప్రేమే తెలుసా అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. మాటలతో లండన్ బజార్లో డ్యూయెట్, కలర్ఫుల్ డ్యూయెట్ పాడుకునేలాగా చేస్తావు. మామూలు వాడివా కృష్ణవర్మ? పేరుకు తగ్గవాడివి, కృష్ణుడిలా చిలిపివాడివి, రాజులా దర్పం కలవాడివి అంటూ నవ్వుతూ చెప్పింది శ్రావణి. ఒక అబ్బాయి మనసును ఎలా సంతోషపెట్టాలో అన్నీ తెలుసు నా దేవేరికి అంటూ నవ్వాడు శ్రావణిని చూస్తూ కృష్ణవర్మ. రాకింగ్ చైర్లో ఉన్న కృష్ణవర్మను అందంగా చిన్నగా ఊపింది శ్రావణి. శ్రావణి చేయి పట్టుకుని తన మీదకు లాక్కున్నాడు కృష్ణవర్మ. రాకింగ్ చైర్లో కృష్ణవర్మ వడిలో పడిపోయింది శ్రావణి. అందంగా ఊగుతున్నారు ఉయ్యాల. అల్లిబిల్లి అల్లరితో కృష్ణవర్మ చిలిపి చేష్టలకు నవ్వేసింది శ్రావణి. ఎంతో ఆనందంగా నవ్వుతున్న శ్రావణి ముఖాన్ని ఎదురుగా ఉన్న అద్దంలో చూసి మైమరచిపోతున్నాడు కృష్ణవర్మ. ఇలా కూర్చుంటే ఇబ్బందిగా ఉంది అన్నది శ్రావణి.
ఏ గుచ్చుకుంటుందా అన్నాడు కొంటెగా కృష్ణవర్మ. ఏంటది అన్నది కాస్త కోపంగా శ్రావణి. ఏం కాదు, బెల్ట్ రింగ్ గుచ్చుకుంటుంది ఏమో అని అన్నాడు కృష్ణవర్మ. శ్రావణికి చెక్కిలిగిలి పెడుతూ నవ్వేస్తూ, వదలండి, ఇంతవరకు నా వైపు చూడకుండా మాట్లాడకుండా నన్ను చాలా బుజ్జగిస్తున్నారు పాపం అన్నది. శ్రావణి బొంగమూతి పెట్టుకొని, అసలు నిన్ను ఎవరు పట్టుకున్నారు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది. గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే, తేనె పట్టు మీద రాయి పెట్టి కొట్టినట్టుందే అంటూ పాడుతున్న కృష్ణవర్మ పాటకు చాలే ఆపండి, అందరూ వస్తారు అంటూ నవ్వేసింది శ్రావణి. శ్రావణిని పిలువు, చాలాసేపు అయ్యింది కృష్ణవర్మ పైకెళ్ళి అంటూ ధరణి చెవిలో గుసగుసలాడింది దుర్గమ్మ. నానమ్మ ఏంటి నీ పనులు, నువ్వే కావాలని పైకి వెళ్ళమంటావు, మళ్ళీ వాళ్ళను నన్ను పిలవమంటావా, ఏమిటంత భయం, ఉన్నదానివి వాళ్ళను పంపించడం ఎందుకు అంటూ నవ్వింది ధరణి. దేవనాథ్ కృష్ణవర్మకు మెసేజ్ పెట్టాడు, త్వరగా కిందకి రండి తమ్ముడు, కింద అమ్మమ్మగారు వచ్చి డైలాగ్స్ కొడుతున్నారు అని. శ్రావణి అలా ఒడిలో ఉండగానే ఫోన్ తీసుకుని మెసేజ్ చూశాడు కృష్ణవర్మ. వాళ్ళ మనవరాలు ఒళ్ళో కూర్చొని లెగకపోతే నేనేం చేయను, అయినా నా మట్టుకు నాకు చాలా బాగుంది అనుకో అంటూ ఒక రకంగా అన్నాడు కృష్ణవర్మ. కొంపదీసి అలా మెసేజ్ పెట్టారా ఏమిటి అంటూ చటుక్కున లేచి ఫోన్ వైపు చూసింది శ్రావణి. శ్రావణి దిగేటప్పుడు కృష్ణవర్మ బూటుకాలు మీద అడుగు వేసింది. అబ్బా అన్నాడు కృష్ణవర్మ కావాలని. శ్రావణి కిందకు వంగి సారీ చెప్పింది. కాలు తొక్కిన బాధేమో గాని చూడలేకపోతున్నాను అంటూ కృష్ణవర్మ మాటలకు ఆశ్చర్యంగా చూసింది శ్రావణి. ఒక పాట గుర్తు వస్తుంది. పచ్చగడ్డి కోసేటి పడుచు పిల్ల, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల అంటూ నవ్వుతున్న కృష్ణవర్మని చూసి తన పైట సర్దుకుని శ్రావణి ఛీ ఒళ్ళు తెలియనట్లుగా వేడి పుట్టించాడు. మామూలు వాడు కాదు కృష్ణవర్మ, ప్రేమ మంత్రాల వాడు అని కోపంగా అలకగా చిలిపిగా ఆనందంగా చూసింది శ్రావణి. సరే కిందకు వెళ్తున్నాను, అమ్మమ్మగారికి భయంగా ఉంది, పెళ్ళి రెండో మనవరాలికి జరిగితే శోభ శోభనం మూడో మనవరాలికి జరుగుతుందేమో అన్న భయం వేసినట్టుంది, పచ్చిగా మాట్లాడుతున్నారట అన్నాడు కృష్ణవర్మ కొంటెగా నవ్వుతూ. నానమ్మకేమీ పని ఉండదు, కావాలని పైకి వెళ్ళమని ఉసిగొల్పింది. ఆ తర్వాత జాగ్రత్త పడుతుంది. ఇంట్లో కొత్త సీన్ ఒకటి తయారైంది అంటే దానికి కారణం నానమ్మ అంటూ మనసులో నవ్వుకుంటుంది శ్రావణి. నా బుజ్జి బంగారం కూలయ్యావా, ఇంకా ఏమన్నా వేడుందా అంటూ కన్ను కొడుతూ మాట్లాడాడు కృష్ణవర్మ. చాలే ఊరుకోండి, ముందు మీరు కిందకి వెళ్ళండి అంటూ శ్రావణి నవ్వింది. బాయ్ బంగారం, ఏమీ ఆలోచించకురా, బుజ్జి నా మనసంతా నీలోనే ఉంటుంది, నీ మనసు ఎప్పుడు నాలోనే ఉంటుంది, సరేనా, I love you my బుజ్జి బంగారం అని నవ్వుతూ చెప్పి అద్దంలో తన ముఖం ఒక్కసారి చూసుకున్నాడు. ఇందాకడ దేవనాథ్ బుక్ అయ్యాడు అని నవ్వుకుంటూ కిందకు వెళ్ళాడు కృష్ణవర్మ. అబ్బా కాలు నొప్పిగా ఉన్నాయి డాక్టర్ గారు, చూడండి ఒకసారి అంటున్నారు దుర్గమ్మ గారు ముసిముసిగా నవ్వుతూ. కృష్ణవర్మ నవ్వుకుంటూ దుర్గమ్మ గారి దగ్గరకు వెళ్ళాడు. కృష్ణవర్మ వైపు చూసి ఒక్కటే నవ్వు దుర్గమ్మ గారు. ధరణి, గీతిక అందరూ గమనించారు ఆమె ఎందుకు నవ్వుతుందో. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి thank you for watching.